gpf విషయంలో నిర్ణయం తీసుకోండి, రాష్ట్ర ఆర్థిక ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శులకు హైకోర్టు ఆదేశం. అయితే కోర్టును ఆశ్రయించిన విద్యుత్ ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్ వర్తింపజేసే విషయంలో 3 నెలల్లో తగిన నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ఆర్థిక శాఖ, ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శులను హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎస్ సుబ్బారెడ్డి ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. ఈపీఎఫ్ స్కీమ్ లేదా gpf వర్తింపచేసేలా లేదా అనే వ్యవహారంపై ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమన్నారు. ఫలానా స్కీమ్ వర్తింపజేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించలేమని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో పిటిషనర్ల విషయంలో తగిన నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ఆర్థిక ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించింది. తమకు పాత పెన్షన్ స్కీమ్ వర్తింపజేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ విద్యుత్ పంపిణీ సంస్థలో పనిచేసే పదవీ విరమణ పొందిన కొందరు ఉద్యోగులు, ప్రస్తుతం పనిచేస్తున్న మరికొందరు ఉద్యోగులు హైకోర్టులో పిటిషన్ వేశారు. వారి తరపున న్యాయవాది పీటారామన్ వాదనలు వినిపించారు. 2023 మార్చి 1న కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మెమరాండం ప్రకారం పిటిషనర్లందరూ కూడా జీపీఎఫ్కు అర్హులన్నారు. డిస్కమ్, ఆర్థిక ఇంధన శాఖ తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ ఈ అంశం ఆర్థిక వ్యవహారాలతో ముడిపడి ఉందన్నారు. న్యాయమూర్తి స్పందిస్తూ నిబంధనల ప్రకారం నిర్ణయం తీసుకోవాలని మాత్రమే ఇంధన ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శులను అయితే ఆదేశిస్తామన్నారు. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే gpf విషయంలో నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి హైకోర్టు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట మొత్తంగానే. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.